హాయ్ అండి, నమస్తే. Welcome to Rohinikrishna's world. ఈరోజు నేను రెండు రకాల నిల్వ పచ్చళ్ళు చేసి చూపిస్తున్నానండి. మొదటగా కాకరకాయ నిల్వ పచ్చడి, రెండోది మామిడికాయ తురుము పచ్చడి అండి. ఈ రెండు రకాల పచ్చళ్ళు పెట్టుకోవటం చాలా తేలిక, చాలా తొందరగా కూడా అయిపోతాయి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏనండి. ఈ పచ్చళ్ళు అనేది ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, సీజన్తో పని లేదు. మరి ఆ పచ్చళ్ళు ఎలా పెట్టాలో మీకు కూడా చూపిస్తాను, నా కిచెన్లోకి పదండి. మొదటిగా కాకరకాయ నిల్వ పచ్చడి అండి. దీనికోసం నేను అరకిలో కాకరకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని పెట్టాలండి. ఎండలో పెట్టకూడదు, ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. వీటిని ముందు వెనకల అవన్నీ కట్ చేసేసి నీట్గా ముక్కలు చేసుకోవాలండి మనము. దీనికి చింతపండు అండి, మన అరచేయి అంత వీడియోలో చూపిస్తున్న విధంగా, లేదంటే ఒక 100 గ్రాములు చింతపండు తీసుకోవాలండి. దీనిని వేడి నీళ్ళలో నానబెట్టేసి గుజ్జు రెడీ పెట్టుకోవాలి. కాకరకాయలను ఇలా చక్రాలుగా కట్ చేసుకొని పైన తొక్కు అదేం తీయకూడదండి. మనం చక్రాలుగా కట్ చేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని ఉంచాలి, తడి ఉండకుండా. నేను ఈ పచ్చడికి కొలత కోసము ఈ టీ గ్లాస్ వాడుతున్నానండి. ఈ టీ గ్లాస్తో నేను 2 గ్లాసుల పల్లీ నూనె తీసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో మనం ఆయిల్ పోసుకొని స్టవ్ వెలిగించేసి పెట్టుకోవాలండి. ఆయిల్ కాగానే మనం ఈ కాకరకాయలని ఫస్ట్ వేపించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలన్నీ ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. మరి డీప్ ఫ్రై చేసేయకూడదు. నూనెలో అటు ఇటు కలుపుకుంటే కాకరకాయలు ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. డీప్ ఫ్రై చేసేసి మనం మార్చేయకూడదు కాకరకాయ ముక్కల్ని. కొంచెం నిదానమైనా సరే మనము ఎర్రగా వేయించుకోవాలండి. చూసారా, ఈ స్టేజ్ రాగానే మనము కాకరకాయలని తీసేసుకోవచ్చు. మొత్తం తీసేసి కాకరకాయలని మిగిలి ఉన్న కాకరకాయ ముక్కలను కూడా మనం నూనెలో వేసి వేయించేసుకోవాలండి.
మొత్తం ఆయిల్లో ఏమి గింజలు అవన్నీ ఏం లేకుండా నీట్గా మొత్తం తీసేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టేసుకోవాలండి మొత్తం, ఎందుకంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కింది కదా, కొంచెం ఆ వేడి తగ్గాలి. సిమ్లో పెట్టేసుకోవాలి మనము. కొంచెం ఒక్క నిమిషం అలా చల్లారిన తర్వాత ఆయిల్ ఇప్పుడు మనము పచ్చడికి సరిపోయేంత తాలింపు పెట్టేసుకోవాలండి. అదే నూనెలో నేను ఇక్కడ ఒక 2 స్పూన్ల తాలింపు గింజలు వేసేస్తున్నాను. ఆవాలు, మినప్పప్పు, అలానే పచ్చిశనగపప్పు, అలానే జీలకర్ర అండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. 2 ఎండుమిరపకాయలు, ఇవి చిన్నుల్లిపాయలండి, పైన పొట్టు వలిచేసుకొని పెట్టుకోవాలి మనము. అవి కూడా తాలింపులో వేసేసుకుంటున్నానండి. నేను 2 చిన్నుల్లిపాయలు, అదే 2 వెల్లిగడ్డలు తీసుకున్నానండి. పొట్టు వలిచేసేసి ఈ తాలింపులో వేసేసుకొని తాలింపు మాడకుండా దోరగా వేయించాలండి. మనము ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు దాకా కాకరకాయలు వేగినాయి కాబట్టి నూనె బాగా హీట్ ఎక్కయి ఉంటుంది. కొంచెం సిమ్లో పెట్టేసుకుంటే ఒక 2-3 నిమిషాలు ఆయిల్ అనేది కూల్ డౌన్ అవుతుంది. ఇప్పుడు ఇందాక మనం చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి గుజ్జు తీసి పెట్టమని చెప్పాను కదండి. ఇప్పుడు ఆ చింతపండు మొత్తము ఈ ఆయిల్లో వేసేయాలి. ఈ చింతపండు అనేది మనకి పచ్చళ్ళలో గుజ్జు ఉంటుంది కదండి, మనం అది ఎంత కావాలో దాని ప్రకారం చింతపండు తీసుకున్నాం. మినిమం ఒక 100 గ్రామ్స్ అయితే పక్కా పడుతుంది. మాకు ఇంకా ఎక్కువ గ్రేవీగా గల కావాలంటే ఇంకొంచెం ఎక్కువ చింతపండు వేసుకోండి. దానికి తగ్గట్టు ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేను 100 గ్రాముల చింతపండు తీసుకున్నాను కాబట్టి నేను దాని తగ్గ కొలతలు వేస్తానండి, కారం ఉప్పు అవన్నీ. ఈ చింతపండు గుజ్జుని బాగా నూనెలో ఫ్రై చేయాలి మనము. దానిలో ఉన్న తడంతా పోయి దగ్గర పడిపోవాలండి చింతపండు అనేది. ఈ వేపేయడంలోనే మనము ఇష్టమైతే ఒక స్పూను ఇంగువ పొడి కూడా వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి అది.
చింతపండు గుజ్జు దగ్గరగా వచ్చేస్తుంది కదా, మాడకుండా దగ్గరే ఉండి కలుపుతా మనము వేయించుకోవాలి చింతపండు గుజ్జుని. చూసారా, మొత్తం దగ్గర పడిపోయిందండి, అంటే నూనెలోంచి విడిపోయింది చింతపండు గుజ్జు, సపరేట్ సపరేట్గా ఉన్నాయి కదా. ఆ స్టేజ్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారి పెట్టేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు దీనిలోకి కారం రెడీ చేసుకుందామండి. ఇందాక నేను గ్లాస్ చూపించాను కదా, ఆ గ్లాసు ఫుల్గా కారం వేస్తున్నాను నేను. అదే గ్లాసులో హాఫ్ గ్లాస్ కన్నా ఒక స్పూన్ తక్కువ ఉప్పు వేస్తున్నానండి. ఇది మెంతులు ఆవాలు మనము వేయించి పొడి చేసిన పొడి అండి అది. 2 స్పూన్ల ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు తీసుకొని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక వెల్లిగడ్డ వేసేసుకుంటున్నాను పొట్టుతోనే. ఈ మిశ్రమం అంతా మనము గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి మనము. ఈ మిశ్రమాన్ని మనం చింతపండు ఇందాక నూనెలో వేయించి ఉంది కదా, చల్లారిపోయింది కదా, దాంట్లో ఈ కారం వేసేసేయాలండి మొత్తము. ఇందాక మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసేయాలి. ఇప్పుడు ఈ మిశ్రమం ఆయిల్లో మొత్తం కారము, కాకరకాయలు, ఆ చింతపండు గుజ్జు మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ప్రతి ముక్కకి కారము అది పట్టేటట్టు బాగా కలుపుకోవాలి పచ్చడిని. ఈ పచ్చడి ఇప్పుడు చూడటానికి పొడి పొడిగా అంత గట్టి గట్టిగా అలా ఉంది కదండి. ఈ పచ్చడిని మనము బాగా కలిపేసి 3 రోజుల పాటు ఊరనివ్వాలండి పచ్చడిని. అప్పుడు దాంట్లో ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది మనకి. చూసారా, ఒకరోజు ఊరబెట్టానండి, కొంచెం ఆయిల్ బయటకు వచ్చింది కదా. 3 రోజుల పాటు పెట్టేయాలి మనము.
మూడో రోజే అండి ఇది. ఈ స్టేజ్లో మనము ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఏమన్నా కొంచెం తగ్గితే ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, కరెక్ట్గా సరిపోతుందండి 2 గ్లాసుల ఆయిల్ అనేది. దీన్ని మనము ఒక జార్లోకి తీసి పెట్టుకొని, ఈ పచ్చడి ఎన్ని రోజులైనా ఉంటుంది, సంవత్సరం పాటు కూడా ఉంటుంది ఈ పచ్చడి. కాకపోతే తక్కువ తక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటే, మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. నేనైతే అలానే పెట్టుకుంటానండి. చాలా బాగుంటుంది రైస్లోకి ఈ పచ్చడి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను మామిడికాయ తురుము పచ్చడి చూపిస్తున్నానండి. ఈ మామిడికాయ తురుము పచ్చడి మనం ఫంక్షన్స్లో వాటిలో వేస్తారు కదా, ఆ పచ్చడేనండి. కాకపోతే పక్కా కొలతలతో కరెక్ట్గా పెట్టుకుంటే మనకు ఒక నెల వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు ఈ సీజన్లో ఏంటంటే వచ్చే మామిడికాయలకి టెంకి ఉండదు కదండి, ఇప్పుడు ఇంకా కొంచెం టైం పడుతుంది. ఆ లోపు మనం కనుక ఈ మామిడికాయలని ఇలా తురుము పచ్చడి పెట్టుకుంటే ఆ పచ్చడి పెట్టేలోపు మనం ఈ పచ్చడిని ఎంజాయ్ చేయొచ్చు. మరి పచ్చడి ఎలా పెట్టాలో ఏంటో మీకు కూడా చూపిస్తాను. ఫస్ట్ నేను ఒక 3 మామిడికాయలు తీసుకొని వాటిని ఇట్లా తురిమి పెట్టేసుకున్నానండి. దానిలోకి ఇంకా ఆవాలు, జీలకర్ర పొడి, ఇవేమో చిన్నులపాయలు పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్నాను నేను. ముందుగా పొడిగా ఉన్న శుభ్రంగా ఉన్న ఒక బౌల్ తీసుకొనండి. దానిలోకి నేను ఇప్పుడు కొలత ఎలా తీసుకుంటున్నాను అంటే, మనం తురుముకున్న మామిడికాయ అనేది ఏదైనా సరే 2 సమాన భాగాలు వచ్చేది ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ మన ఇష్టం అండి. నాకు ఈ గిన్నెకి 2 గిన్నెలు వచ్చింది తురుము అనేది. ఇప్పుడు నేను దాంతో చెప్తాను నేను కొలతలు అనేది. ఆ 2 గిన్నెల మామిడికాయ తురుము దాంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు అదే గిన్నెతో సగం గిన్నె కారం వేసుకోవాలండి. మనం గ్లాస్తో కొలుచుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ హాఫ్ గ్లాస్ కారం వేయాలి అట్లా అన్నమాట. సాల్ట్ వచ్చేసి పావే వేయాలండి. పావు కప్పు మనము సాల్ట్ వేసుకోవాలి. మామిడికాయ తురుము ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో ఆ కొలతలే తీసుకోవాలండి. ఇక్కడ 2 వెల్లిగడ్డలు పొట్టు తీసేసుకొని పెట్టుకున్నవి అవి వేసేసుకోవాలి.
అలానే ఆవాలు మెంతి పొడి అండి, ఇది 1.5 స్పూన్ వేసేసుకుంటే సరిపోతుంది. అదే గిన్నెతో నేను 2 గిన్నెలు ఆయిల్ కాచి చల్లార్చి పెట్టానండి. ఆ ఆయిల్ వేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వేసుకొని కలుపుకొని నేను మిగతాది కూడా లాస్ట్లో వేసేస్తాను. మొత్తం కారం, ఉప్పు, ఆవు పిండి, మామిడికాయ తురుము మొత్తం కలిసేటట్టు చక్కగా కలిపేయాలండి. మనం పచ్చడి పెట్టేటప్పుడు తడి ఏ మాత్రం తగలకుండా కనుక జాగ్రత్తగా పెట్టుకుంటే నిల్వ తప్పకుండా ఉంటాయండి. ఇది ఈ మామిడికాయ తురుము పచ్చడి నెల రోజుల వరకు ఉంటుందండి. ఈ పచ్చడిని కూడా మనము ఒక 2 రోజులు ఊరనివ్వాలి. ఊరనిస్తే కానీ ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, మొత్తం కలిసిపోయేటట్టు కలుపుతున్నాను కదా. మొత్తం కలిసిపోయింది కదండి పచ్చడి మొత్తము. మొత్తం పచ్చడి అంతా ఒక దగ్గరగా చేసేసుకొని మనం మూత పెట్టేసి దీన్ని కూడా మనం 2 రోజులు ఊరనివ్వాలండి పచ్చడిని. ఊరనిస్తే ఏమవుతుందంటే ఆవాల పిండి కారం అంతా మిక్స్ అయ్యి టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఫస్ట్ రోజే తింటే అది చేదు చేదుగా ఉంటుంది కదా. 2 రోజులు అయిపోయిందండి పచ్చడి. చూసారా, నూనె కూడా పైకి తేలి ఎంత బాగుందో. కారం ఎప్పుడు మనం కొత్త కారం వేయాలండి, అప్పుడే పచ్చడి అనేది ఎర్రగా బాగుంటుంది. పాత కారం వేస్తే నల్లగా వచ్చేస్తుంది పచ్చడి అనేది, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉండదు మనకి. ఇది పప్పులో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. 2 రకాల పచ్చళ్ళు మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ కూడా చేయండి. ఉంటానండి, బాయ్.